Welcome to PS VGR NEWS.
ఇప్పుడు మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు చిట్వేల్ ఘాట్ సరిహద్దుల్లో రెండు లారీలు ఢీకొన్న ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. రాపూరు నుంచి చిట్వేల్ వైపునకు వెళ్తున్న లారీ, చిట్వేల్ వైపు నుంచి నెల్లూరు వైపునకు వెళ్తున్న లారీ ఒకదానికి ఒకటి ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. లారీలో ఉన్న ఇద్దరు డ్రైవర్లకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న రాపూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడ్డ ఇద్దరు డ్రైవర్లను రాపూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదంలో రెండు లారీలు రహదారికి అడ్డంగా ఉండడంతో పోలీసులు జేసీబీ సహాయంతో లారీలను పక్కకు పెట్టించి ట్రాఫిక్ కు అంతరాయం కలగకుండా తొలగించారు.
అయితే నల్గొండ బళ్ళు అయి. ముందుకు రాలే.
వస్తున్నారంట బాబాయ్.
వచ్చి సేపు. కాకపోతే నీకు
రాపూర్ నుంచి వచ్చారు నా మీరా?
ఆ.
వాళ్ళు కూడా దగ్గరలో ఉన్నారు.